నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఉపవాస పండుగల డేట్స్ కూడా మరి చెప్తాము, చర్చించుకుందామని అనుకున్నాం అందరం కూడా. అమ్మ ప్రార్థన చేస్తుంది క్లుప్తంగా, అప్పుడు ఆ డేట్స్ నేను మీకు తెలియపరుస్తాను. ముందుగా జ్ఞాపకం ఉంచుకుందరు కానీ కళ్ళు మూసుకుందాం.
స్తోత్రము నాయన, స్తోత్రం, స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధ మహారక్షక మా తండ్రి, నీ నామానికి మహిమ కలుగును గాక. గతించిన సంవత్సరాలన్నీ కూడా నీ పండుగలు ఘనముగా జరిగించారు తండ్రి, నీకు స్తోత్రం. ఇరవై నాలుగులో జరగవలసిన కూడికల విషయంలో నీ కుమారుడు మాట్లాడుతుండగా ప్రభు, తనతో మీరు మాట్లాడండి, దర్శించండి, సహాయం చేయండి, ఆశీర్వదించి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. డేట్స్ మనం ప్రకటన చేసుకుందాం. మీరు దాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి వీలుంటుంది ప్రియులారా. అక్టోబర్ నెలలో మన మీటింగ్స్ ఎంతమంది సంతోషంగా ఉన్నారు మీటింగ్స్? అక్టోబర్ అనగా ఈ నెల చివరిలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలు బుధవారం, లక్షవారం, శుక్రవారం మధ్యాహ్నంతో ముగించబడతాయి. ఈ విషయాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. డేట్స్ విన్నారు కదా, చెప్పండి. ఎవరు ఇరవై ఐదు అంటున్నారు? ఇరవై మూడు బుధవారం, ఇరవై నాలుగు లక్షవారం, ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటతో విందుతో ముగించబడుతుంది. బుధ, లక్ష, శుక్రవారం మనకి పదిహేడు రోజులు ఉన్నాయి.